నిన్నటిదాకా రాజులాగా బతికిన వాడు ఈ రోజు నుంచి సైనికుల్లా బతకాల్సి వస్తుంది. ఈ మాట ఎవరి గురించో మీరు అందరికీ తెలుసు. ఎవరి గురించి అంటే సీఎం జగన్మోహన్ రెడ్డి గురించి. అసలు ఎవరు ఊహించలే ఏపీలో ఈ రేంజ్లో ఘోర పరాభవం, ఘోర పరాజయం, ఓన్లీ 11 సీట్లకే వైసీపీ పరిమితం అవుద్దని చెప్పేసి ఈవెన్ టీడీపీ వాళ్ళు కూడా ఊహించలే, ఏ ఒక్క సర్వే సంస్థ కూడా పసిగట్టలేకపోయింది. కానీ సీఎం జగన్మోహన్ రెడ్డికి మాత్రం రేపటి నుంచి అంటే రాబోయే రోజుల్లో తీవ్రమైన గడ్డు పరిస్థితులు ఎదురైతాయి అనేది మనకైతే తెలుస్తుంది. ఎందుకంటే రేపు పార్టీలో కార్యకర్తల మీద దాడులు జరిగితే, ఎందుకంటే టీడీపీ వాళ్ళ చేతిలో అధికారం ఉంది కాబట్టి వాళ్ళు ఎట్లా దాడి చేయడం, కార్యకర్తల మీద, కింది స్థాయి కార్యకర్తల మీద దాడి చేయడానికి ఛాన్స్ ఉంటుంది. మరియు పార్టీని కాపాడుకోవాల్సిన ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మనందరికీ తెలుసు ఏపీలో గొడవలు ఎలా ఉంటాయో. ఓన్లీ మాచర్ల నియోజకవర్గం ఎన్నికల రోజే ఎంత గొడవ జరిగిందో మనందరికీ తెలుసు. ఇలాంటి పరిస్థితుల మధ్య పార్టీని కాపాడుకోవాలి. మరియు రాబోయే రోజుల్లో సీఎం జగన్మోహన్ రెడ్డికి మరొక పెద్ద గండం కూడా ఉంది. అదేంటి అంటే సిబిఐ సీఎం జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కేసుల్ని ముందుకు తీసుకెళ్ళడానికి అయితే చాలా అవకాశం ఉంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు మీద ఆధారపడి ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఎన్డీఏ కూటమి నిలబడాలంటే ఏపీకి సంబంధించిన ఒక 20 సీట్లు అనేది చాలా కీలకంగా మారుతాయి. ఎందుకంటే వీళ్ళు ఒకవేళ ఎన్డీఏకి మద్దతు ఉపసంహరించుకుంటే చంద్రబాబు నాయుడు కానీ pawan kalyan కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వం పడిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. మనందరికీ తెలుసు ఆ విషయం. ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ వీళ్ళు కనుక మద్దతు ఉపసంహరించారనుకోండి చంద్రబాబు నాయుడు pawan kalyan, ప్రభుత్వం పడిపోతుంది కదా. అప్పుడు ప్రభుత్వం పడిపోవడానికి ఛాన్స్ ఉంది కాబట్టి వీళ్ళు పెట్టే డిమాండ్ని, అంటే చంద్రబాబు నాయుడు మరియు pawan kalyan పెట్టే ప్రతి ఒక్క డిమాండ్ని వాళ్ళు తీర్చాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఏపీకి నిధుల విషయంలో కానీ రకరకాల విషయాల్లో కానీ. ఇంకొక విషయం ఏంటి అంటే మనందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు మరియు త్రిపుల రఘురామకృష్ణరాజు, pawan kalyan వాళ్ళు ఎప్పటి నుంచో ఒక కీలకమైన మాటనైతే చెప్తూ వస్తూ ఉన్నారు. ఆ మాట ఏంటి అంటే సీఎం జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న సిబిఐ కేసులు ఎందుకు ముందుకు వెళ్ళట్లేదు అని చెప్పేసి వాళ్ళు ఎప్పుడూ ఒక డిమాండ్ని అయితే ప్రజల ముందు చెప్తూ ఉన్నారు. ఆ యొక్క కేసులు ముందుకు పోతే సీఎం జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యటం వల్ల, అనర్హత వేయటం వల్ల సీఎం జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లో పాల్గొనకుండా చేయడం అనేది వాళ్ళ ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగా రఘురామకృష్ణరాజు కూడా గతంలో సీఎం జగన్ మీద ఉన్న కేసుల ద్వారా సీఎం జగన్ని అరెస్ట్ చేయాలని చెప్పేసి ఎన్నోసార్లు ఆయన సుప్రీంకోర్టులో కేసు చేసిండు. అయినా కానీ కేంద్ర ప్రభుత్వం ముందుకెళ్ళాలి. ఎందుకంటే జగన్కి కేంద్ర ప్రభుత్వం అవసరం ఉంది కాబట్టి, కేంద్ర ప్రభుత్వానికి జగన్ అవసరం ఉంది కాబట్టి ఇప్పుడు పూర్తిగా ప్రభుత్వం అనేది చంద్రబాబు నాయుడు చేతులు ఆధీనంలో చంద్రబాబు నాయుడు గెలిచిన 20 సీట్ల మీద ఆధారపడి ఉంది. అలాంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు ఒక కీలకమైన డిమాండ్ని వాళ్ళ ముందు పెట్టడానికి అయితే ఒక అవకాశం ఉంటుంది. ఆ అవకాశం ఏంటి అంటే మీరు ఒకవేళ సీఎం జగన్మోహన్ రెడ్డి మీద కేసులను కనుక ముందుకు తీసుకెళ్ళకపోతే మేము మీ పార్టీకి అంటే ఎన్డీఏ పార్టీకి ఉపసంహరిస్తాం, మద్దతు ఉపసంహరిస్తాం అని వాళ్ళు భయపెట్టడానికి ఛాన్స్ ఉంటుంది. అప్పుడు ఆటోమేటిక్గా సీఎం జగన్మోహన్ రెడ్డి మీద కేసులు ముందుకెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. అప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కావడానికి ఛాన్స్ ఉంటుంది. ఇలాంటి సందర్భంలో రాబోయే రోజుల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కావడానికి కూడా ఒక అవకాశం ఉంది. ఇలాంటి అన్ని పరిస్థితులు, ఇలాంటి గడ్డు పరిస్థితులు, ఓన్లీ 11 సీట్ల జనాలు గెలిపించారు, అటు అసెంబ్లీలో పోరాడాలి, ఇలా రకరకాలన్ని పరిస్థితులను చూసుకుంటే రాబోయే రోజుల్లో జైలుకు కూడా వెళ్ళడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఆయన మీద కేంద్ర ప్రభుత్వం అంటే సిబిఐ అనర్హత వేటు వేయడానికి ఛాన్స్ ఉంటుంది. వీటన్నిటిని చూసుకుంటే రాబోయే రోజుల్లో సీఎం జగన్కి మరి చాలా గడ్డు పరిస్థితులు, చాలా ఘోరమైన పరిస్థితులు ఎదురైతాయి అనేది మనకైతే తెలుస్తుంది. దీని మీద మీ అభిప్రాయం అయితే తెలియజేయండి. ఓకే మరి, thank you.